ఇవాళ క్రాస్ లంగాని మనం ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలాంటి పావడాలు మనమే ఇంట్లో ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. దానికోసం ఒక 2 మీటర్ల క్లాత్ అయితే కావాలండి langa కటింగ్ కోసం. ఇలా 2 మీటర్లు క్లాత్ అయితే తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలాగా ఒక ఫోల్డ్ మీద ఇలా వేసుకోవాలి. చూడండి, ఒకసారి చూపిస్తాను. చూడండి, ఇలా క్లాత్ని ఇది మొత్తం 2 మీటరు క్లాత్ అండి ఇది. దీన్ని ఇలాగా ఈ అంచుల నుంచి ఇలా క్లాత్ని అయితే తీసుకొని ఇలా ఒక ఫోల్డ్ అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఒక ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఇలా ఒక ఫోల్డ్ అయితే చేసుకున్న తర్వాత దీన్ని మరలా ఇంకో ఫోల్డ్ అయితే ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం 4 మడతల మీద అయితే క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇవి రెండు మొత్తం 4 మడతల మీద ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం ఆది పావడ నడుము ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, దీనికోసము పావడ ఇలా తీసేసుకొని ఈ చివరి నుంచి టేప్తో నడుము లూజ్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా టేప్తో ఇలా కొలుచుకుంటూ నడుము లూజు ఎంత ఉందో చూసుకోవాలండి. మనం ఎవరి పావడైతే కుడుతున్నామో వారి నడుము లూజునైతే ఫస్ట్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. చూడండి, 50 కాలు అయితే నడుము ఉందండి. ఇది కొంచెం పెద్ద సైజు పావడ అండి. 50 50.25 నడుము లూజ్ అయితే ఉంది. మనం ఇప్పుడు 50.25కి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ పొడవు కోసం ఇక్కడ ఈ పట్టీకి వదిలేసి ఇక్కడ నుంచి మాత్రం మార్క్ చేసుకోవాలి. ఈ పట్టీకి మనం సపరేట్గా వేరే పీస్ అయితే కట్ చేసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా చివరి వరకు ఇలా పట్టేసుకొని పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, 32 ఇంచులు వచ్చింది పొడవు 32, నడుము లూజు 50.25. ఇప్పుడు మనము ఈ క్లాత్లో ఇలా మార్క్ చేసుకోవాలి.
చూడండి, ఫస్ట్ పొడవు అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇది ఖర్చులోకి వెళ్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు వదిలేయాలండి. ఇక్కడ నుంచి మనకి చూడండి పొడవు 32 ఇంచులు వచ్చింది కదా, దీనికి ఒక 3 ఇంచుల్ని ఎక్స్ట్రా కలుపుకోవాలి. మొత్తం 35 ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి. ఈ 3 ఇంచులు ఎక్స్ట్రా ఎందుకంటే కింద మనం పావడాకి ఇలా కింద వైపు పట్టీ వేసుకుంటాం కదా, అందుకోసం 3 ఇంచులు ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 35 ఇంచులకి నాకు కరెక్ట్గా ఉంది. ఇక్కడ ఏం కట్ చేయాల్సిన అవసరం లేదండి, పొడవు అనేది నాకు కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను ఇక్కడ ఏం కట్ చేయట్లేదు. ఇప్పుడు నడుము లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 50.5 వచ్చింది కదా, ఇది 4 మడతల మీద ఉంది కాబట్టి క్లాత్ అనేది ఈ వచ్చిన ఈ నడుము లూజులోంచి మనం 8వ భాగాన్ని ఒక సైడ్ అయితే మార్క్ చేసుకోవాలి. 50.5లో 8వ భాగం ఎంత అనేది మీకు కరెక్ట్గా తెలియకపోతే మాత్రం చూడండి, 50.5 ఇంచుల్ని చూసారా, ఇక్కడ 50.25 అండి, 50.5 కాదు సారీ, 50.25 దగ్గరికి ఇలా ఈ టేపుని ఇలా సగానికి ఇలా ఒక మడత చూసారా, ఇలా ఒక మడత వేసుకున్నాక ఇక్కడికి మళ్ళీ ఇంకొక మడత వేసుకోవాలి. ఇప్పుడు 4 మడతలు వేసుకున్నాం కదా, మరలా దీన్ని ఇలా మధ్యలోకి ఇలా మడుచుకోవాలి. చూడండి, మొత్తం టేపుని 8 మడతలు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా 8 మడతలు వేసుకున్నారంటే మీకు 50.25లో నుంచి 8వ భాగం ఎంత అనేది క్లియర్గా అర్థమైపోతుంది. చూడండి, ఫస్ట్ నేను చెప్తున్నాను మళ్ళీ, 50.25లో నుంచి 8వ భాగం ఎలా అంటే, ఫస్ట్ ఇక్కడ ఎక్కడికైతే మన కరెక్ట్గా నడుము లూజ్ వచ్చిందో అక్కడికి ఈ 50.25 దగ్గరికి టేప్ని ఇలా డబుల్ ఫోల్డ్గా ఒక మడత అయితే వేసుకోవాలి. మరలా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇంకొక మడత వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా ఇంకొక మడత అయితే వేసుకోవాలండి. అప్పుడు 8 మడతలు అయితే మొత్తం టేప్ అయితే ఇలా వేసుకోవాలి. ఈ వచ్చిన చూడండి, ఇలా 8 మడతలు వేసుకున్న తర్వాత ఈ చివర ఈ ఒకటి ఉంది కదా, ఇక్కడి నుంచి ఇలా మనం ఫోల్డ్ చేసుకున్న ఇక్కడికి ఎంత లూజ్ ఉందో చూసుకోవాలి. చూడండి, 6.5 ఇంచులు అయితే మనకు లూజ్ వచ్చింది కదా. ఈ 6.5 చూడండి, ఇక్కడికి ఈ 6.5 ఇంచుల్ని ఈ పై వైపు నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, 6.5 ఇంచులకి ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇదే 6.5 ఇంచుల్ని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోకూడదు. ఈ సైడ్ కాకుండా ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి 6.5 ఇంచులు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనికి ఆపోజిట్ ఈ సైడ్ నుంచి అదే 6.5 ఇంచుల్ని ఈ చివరి నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా 6.5 ఇంచులకి అయితే మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ నుంచి ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. చూడండి, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మామూలుగానే 6.5 వచ్చింది కాబట్టి 7 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటున్నాను. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే 6.5కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని మీరు ఇక్కడ ఇలా 7 ఇంచులకి మార్క్ చేసుకున్నా కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ అయితే కలుపుకోవాలి. ఎలా అంటే చూడండి, ఈ చివరి నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి టేపు చూడండి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఇలా క్రాస్గా ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా క్రాస్గా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ముందు ఈ సైడ్ మార్కింగ్ చేసుకోవాలండి, తర్వాత ఈ మూల నుంచి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక మనం పైన బెల్ట్ కోసం అయితే కట్ చేసుకోవాలి. బెల్ట్ కోసం ఇలా 4 ఇంచులకైతే మార్క్ చేసుకోవాలండి. ఈ పొడవు అనేది నాకు ఎక్కువ సరిపోవట్లేదు కాబట్టి 2 పీసులు అయితే జాయింట్ చేసుకుంటున్నాను. అందుకోసం ఇలా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకొని 2 పీసుల్ని ఇలా 4 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం పెద్ద సైజు పావడా కాబట్టి నాకు సరిపోలేదండి. ఇలా 4 ఇంచులకి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఇలా డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ రెండు పీసులు అయితే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, పావడా కటింగ్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.